ఎలా చూడవచ్చు? భారతదేశ వ్యాప్తంగా కూడా మావోయిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో నిర్మూలన ఉండబోతుందంటూ అమిత్ షా డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి నిజంగా ముగింపు ఉంటుందా?
అంటే స్టేట్మెంట్ని బట్టి ముగించబడుతుంది అనుకోవడం అనేది ఇప్పుడు చాలా కాలం నుంచి దాదాపు 2007 నుంచి అనేక ఆపరేషన్లు స్టార్ట్ అయినాయి ఛత్తీస్గఢ్లో, ఇతర ప్రాంతాల్లో. మొదటగా గ్రీన్ అంటూ ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా వేరు వేరు సమాధానాన్ని, తర్వాత అనేకమైన ఆపరేషన్లు ఉన్నాయి. ఆపరేషన్లు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రతి ఆపరేషన్ సందర్భంగా కూడా వాళ్ళు మేము మొత్తంగా ముగింపు చేస్తామని ప్రకటించారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 ఏళ్ళ పైగా వాళ్ళు కూడా అనేక ఆపరేషన్లు చేసారు. వాళ్ళు మరి విజయవంతం కాలేదు కదా, వాళ్ళు డేట్ పెట్టిండ్రు, డేట్ ప్రకారం ఎక్కడ కాలే. ఇప్పుడు డేట్ పెట్టిన ప్రకారంగా మనం గమనిస్తే అంటే ఇప్పుడు ఒక సంవత్సర కాలంగా ఒక 400 మందికి పైగా అంటే మావోయిస్టులు ఉన్నారు, మావోయిస్టులతో పాటుగా సాధారణ ప్రజలు ఒక పెద్ద సంఖ్యలో చనిపోయినరు. ఈ వాతావరణం ఏదైతుందో ఈ వాతావరణం ఇప్పుడు నిన్న మొన్న జరిగిన karregutta ఆపరేషన్ ఒక 6 days జరిగింది. ఈ మొత్తం ఏమవుతుందనంటే ఒక మానసిక యుద్ధం, అంటే మనుషుల లోపట సమాజం లోపట ఏదో జరగబోతుంది, కంప్లీట్ కాబోతుంది, ఇంకేమీ లేదు, ఒక పెద్ద మిలిటరీ శక్తి వచ్చింది, బలమైన శక్తి వచ్చింది అనేది ఇది ఒక మానసికమైన ప్రచారం చేస్తుండ్రు. అంటే మీడియా అదంతా అదే, అంటే వాళ్ళకి తెలియదు కదా, వాస్తవాలు లోతు తెలియదు. లోతు తెలియనప్పుడు నమ్ముతారు. కానీ వాస్తవాలు ఏంటి అంటే ఓన్లీ వాళ్ళు కరిగుట్టలు లేరు, ఓన్లీ మాడులు లేరు, ఛత్తీస్గఢ్లో ఉన్నారు. ఛత్తీస్గఢ్ అంటే అనేక ప్రాంతాలు ఉన్నాయి, ఒరిస్సా ఉన్నది, ఒరిస్సాలో కూడా 10 జిల్లాలు ఉన్నాయి మావోయిస్టులు ఉండే ప్రాంతం. జార్ఖండ్లో కూడా వివిధ జిల్లాలు ఉన్నాయి, అక్కడ వివిధ ఆ ప్రాంతాలు ఉన్నారు. లేదా మహారాష్ట్రలో కొంత భాగం ఉన్నారు, కొంత నష్టపోయినప్పుడు ఉన్నారు. మధ్యప్రదేశ్లో కూడా అటవీ ప్రాంతాలు నేను చెప్పేది, అంటే వివిధ అటవీ ప్రాంతాల్లో పాటు ఉన్నారు. తర్వాత వాళ్ళు కొంత చాలా ఒకనాడుతో పోల్చుకుంటే మైదాన ప్రాంతాల్లో చాలా తగ్గింది, పట్టణ ప్రాంతాల్లో చాలా తగ్గింది. కానీ ఏదో ఒక రకమైన ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం అనేది వివిధ ప్రాంతాల్లో ఉన్నది. కాబట్టి నువ్వు కొంతమంది చంపొచ్చు, చంపడం అనే సంఖ్య పెరిగింది కాబట్టి అంటే ఒకనాడుతో పోల్చుకుంటే చాలా పెద్ద సంఖ్యలో చనిపోతుండ్రు అనేది, డ్రోన్స్ వచ్చినాయి, బాంబింగ్ ఉంది, అంటే యుద్ధం. దీనికి అసలు దీనికి పేరే ఏంటంటే కగార్, అంతిమ యుద్ధం, చివరి యుద్ధం. అంటే ఆ పేరు లోపలనే యుద్ధం. వాస్తవంగా ఈ పేరు కూడా తప్పు. ఎందుకు తప్పు అంటే రాజ్యాంగ వ్యతిరేకం. యుద్ధం ఏంటిది? యుద్ధం అనేది అవుతుందో దేశ పౌరుల పైన యుద్ధం చేయకూడదు కదా. యుద్ధం అనేది రాంగ్. నువ్వేం చేయాలి? హింస కార్యక్రమాలు చేస్తుండ్రు, హింస కార్యక్రమం చేస్తే అరికట్టడానికి పోలీసులు పోవచ్చు, చట్టం చెప్తుంది. పోయి వీలైన కాడికి ఏంటంటే వాళ్ళని అరెస్ట్ చేయడము, లేకపోతే కొంత కాల్పులు కొంతవరకు లిమిటేషన్ ఉన్నది.
అంటే ఇదే
కానీ యుద్ధం అంటే ఏంది? బాంబింగ్ చేయడం, డ్రోన్లతో చేయడం అంటే ఇది ఏదైతుందో ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైంది. కాబట్టి ఇలాంటి కంటే కూడా అంటే కేంద్ర ప్రభుత్వం ఇది ఇప్పుడు నిర్మూలించడం అనేది అది కాదు. ఫస్ట్ ఇవాళ మావోయిస్టులు చర్చలు అన్నట్టు, మావోయిస్టులు దానికంటే ముందు శాంతి చర్చల కమిటీ మార్చి 24వ తారీఖు హైదరాబాద్ లోపల ఇక్కడ ఏర్పడింది. ఇది ఏర్పడిన తర్వాత ఆ ఇద్దరికి ఇరు పక్షాలకు, ప్రభుత్వానికి మావోయిస్టు బలగాలకు సైతం కూడా ఏంటంటే పిలుపు ఇవ్వడం జరిగింది. శాంతి చర్చలు చేయండి, కాల్పుల విరమణ చేయండి, స్థిరమైన శాంతి స్థాపించాలని పిలుపిచ్చింది. కాబట్టి ఈ పిలుపు ప్రకారంగా ఏంటంటే ఆల్రెడీ మావోయిస్టులు చర్చలకు సిద్ధమని ప్రకటించిన వాళ్ళు. కాబట్టి ఈ వాతావరణం ఉంది కాబట్టి మీరు నిర్మూలించడం, చంపడం అనేది కాదు, ఇది నష్టం చేకూరుస్తుంది మీకే. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.